Shri గురుభ్యో నమః. ఇక వృషభ రాశి వారికి ఈ జూలై నెలలో చాలా ధనాభివృద్ధి, అలాగే వారు ఏదైతే కార్యక్రమం చేద్దామనుకుంటారో ఆ కార్యక్రమం సత్ఫలితాలను ఇచ్చే కార్యక్రమంగా విజయవంతమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరు భూ విషయంలో కానీ, గృహం విషయంలో కానీ, ధనం విషయంలో కానీ, అలాగే పంటలు కానీ, ఇతర విషయాల్లో కానీ చాలా చక్కని ఏకాగ్రతను ఈ నెలలో ప్రదర్శించే అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా ధనం అంది వారి యొక్క వ్యాపారం లాభాల బాట పట్టే అవకాశాలు ఈ వృషభ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అలాగే మీరు ఏదైతే ఉద్యోగంలో చేసినటువంటి కష్టం ఉంటుందో ఆ కష్టానికి తగినటువంటి గుర్తింపు, అలాగే దానికి సంబంధించినటువంటి ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ ఈ యొక్క నెలలో మీకు అందే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అలాగే కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టుకోవాల్సిన అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వృషభ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఈ యొక్క నెలను చెప్పుకోవచ్చు. వారు తప్పకుండా అనుకున్న విధంగా వారి యొక్క నూతన వ్యాపారాలను కూడా ప్రారంభించేటువంటి అవకాశం చాలా మెండుగ్గా కనబడుతూ ఉంది. అలాగే మీ యొక్క ఆలోచనలో కూడా చాలా పరిణతి కనిపిస్తూ ఉంటుంది. ఈ నెలలో చాలా మంచి మంచి కుటుంబానికి కానీ అలాగే వ్యాపారానికి కానీ ఏవైనా సహాయపడేటువంటి ఆలోచనలు చేస్తూ ఈ నెలలో ఈ వృషభ రాశి వారు ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే కోర్టులకు సమస్యలు ఉన్నటువంటి వారు కోర్టు సమస్యలు కూడా ఈ నెలలో వారికి సంతృప్తికరమైనటువంటి తీర్పులు వచ్చే అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క వృషభ రాశికి సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా పెద్ద ఉన్నత చదువులకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చి ఎవరైనా విదేశీయానం చేయాలనుకుంటే విదేశీయానం చేసేవారికి కూడా ఈ సంవత్సరం తప్పకుండా ఈ యొక్క నెల వారికి వీసా లభించి ఆ వీసా అంది వారు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఈ నెలలో కనబడుతూ ఉన్నాయి. అలాగే కొత్త కొత్త వ్యక్తులతో కూడా వారు పరిచయాలను ఏర్పరచుకుంటారు. చాలా ఆత్మస్థైర్యంతో కూడా ఈ వృషభ రాశి వారు ఈ నెలలో మెదుగుతూ ఉంటారు. వారికి అనుకున్నది అనుకున్న విధంగా సాగిపోతూ ఉంటుంది. అలాగే విద్యార్థులకు సంబంధించి ఏదైతే మీరు విదేశీయానం కాకుండా మిగిలిన ఉన్నత చదువులకు సంబంధించినటువంటి ఏవైనా ప్రయత్నాలు ఉన్నా కూడా అవన్నీ కూడా విజయవంతంగా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల సందర్శనతో కూడా మీరు ఈ నెలలో చాలా విజయవంతంగా ఈ నెలను కూడా పూర్తి చేసే అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ వృషభ రాశి వారికి అంతా బాగా ఉంది, కానీ దేవుని యొక్క అనుగ్రహం దానికి తోడైతే చాలా సత్ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు తప్పకుండా దేవాలయానికి గురువారం గురువారం వెళ్ళి ఆ యొక్క బృహస్పతి ఏదైతే గురువు గ్రహం ఉంటుందో నవగ్రహాల్లో గురుగ్రహం, ఆ గురు జపం కానీ లేదా ఆ గురుగ్రహాన్ని చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయడం, ఆ గురువు యొక్క స్తోత్రాలను చదువుకోవడం, ఆ గురువు యొక్క కృపకు పాత్రులు కావడం అనేది చాలా మంచిది. దాని ప్రభావంతో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా త్వరగా మీకు పూర్తయ్యే అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క నెలలో ఈ వృషభ రాశి వారికి ఏది ముట్టుకున్నా వారికి అనుకూలంగా మార్చే అవకాశాలు ఈ యొక్క నెలలో కనబడుతూ ఉన్నాయి. దానికి దైవం యొక్క తోడు ఉంటే మాత్రం తప్పకుండా వారు సత్ఫలితాలను చాలా త్వరగా తీసుకొని ఆ యొక్క సత్ఫలితాలను కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వివాహాలకు సంబంధించి వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటూ ఉంటారో వారికి ఈ నెలలో అనుకూలమైనటువంటి కాలంగా కూడా మనం చెప్పుకోవచ్చు. వారికి చూసినటువంటి సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు మెండుగ్గా ఉన్నాయి. అలాగే వారికి కోరుకున్న విధంగా తగిన వధువు కానీ వరుడు కానీ దొరికే అవకాశాలు ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నెలలో ఉన్నాయి. కాబట్టి వారు దేవుని యొక్క సేవ ఏదో గురువారం రోజున వారు వెళ్ళి ఆ యొక్క స్వామి యొక్క సేవ చేసుకుంటే ఇంకా త్వరగా సత్ఫలితాలను కూడా పొందే అవకాశాలు మెండుగ్గా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు, అలాగే న్యాయవాదులకు, అలాగే కోర్టు సమస్యలు ఉన్న వారికి, వ్యాపారస్తులకు చాలా లాభదాయకంగా ఈ నెల ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే మీకు పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్లో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క జూలై నెలలో ఆచరణలోకి పెడితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆ దేవుని యొక్క ఆశీర్వాదం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి చాలా లాభదాయకంగా ఉండడంతో కుటుంబంలోని వ్యక్తులతో మీరు తీర్థయాత్రలు చేయడం, అలాగే పుణ్యక్షేత్రాలు సందర్శించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే వ్యవసాయదారులకు, వృషభ రాశికి సంబంధించినటువంటి వ్యవసాయదారులకు ఈ నెలలో చాలా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వారు పట్టిందల్లా బంగారమై వారికి అనుకూలమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వారికి ఈ నెలలో కనుక వ్యవసాయదారులు విత్తనాలు వేయడం ప్రారంభిస్తారు. వారికి ఆ పంట అనేది చాలా అనుకూలంగా పెరిగి లాభదాయకంగా వారికి లాభాలు వచ్చే విధంగా కూడా ఆ యొక్క వృషభ రాశి వారు ప్రయత్నాలు చేస్తే చాలా లాభదాయకంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం ద్వారా మీకు సంఘంలో చాలా గుర్తింపు పెరుగుతుంది, చాలా విలువ పెరుగుతుంది. చాలామంది మిమ్మల్ని సలహాలు సూచనలు కూడా తీసుకోవడానికి ఆసక్తి చూపుతారు. వారందరితో కూడా మీరు సలహాలు ఇస్తూ చాలా విధేయతగా చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి మీకు చాలా లాభదాయకంగా లాభాలు కూడా గడించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రేమ వివాహాలకు సంబంధించి కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రేమ వివాహాలకు సంబంధించి కూడా చాలా అనుకూలమైన కాలంగా చెప్పుకోవచ్చు. ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు మీకు ఎవరైతే ఇష్టమైన వధువు కానీ వరుడు కానీ ఉన్నా కూడా వారు మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీకు తగిన విధంగా ఆ యొక్క పెళ్లి వివాహాన్ని సెట్ చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్నారో వారు కొద్దిగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆ ముందుకు వెళ్తే చాలా లాభదాయకంగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారానికి సంబంధించి కూడా చాలా లాభదాయకంగా ఉంది. కాబట్టి ఆ వ్యాపారంలో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పైసలు చెల్లిస్తారు. అలాంటి ఎలాంటి భయాలు లేకుండా మీరు నిర్భయంగా మీ యొక్క వ్యాపారాన్ని చాలా సాఫీగా కూడా సాగించుకొని ముందుకు తీసుకొని వెళ్తే చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగస్తుల విషయంలో కూడా చాలా అనుకూలమైనటువంటి కాలం. వారికి ఎలాంటి ప్రమోషన్లు రావాలో ఇన్ని నెలలుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ ఇవన్నీ కూడా మీకు ఈ నెలలో అందుబాటులోకి వచ్చి మీకు తప్పకుండా మీ యొక్క ఆశించినటువంటి ఏదైతే స్థాయి ఉంటుందో ఆ స్థాయికి మీరు చేరుకునే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. కానీ ఏది చేసినప్పటికీ ఆ దేవుని యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి గురువారం నాడు మీరు దేవాలయానికి వెళ్ళి ఆ నవగ్రహాల చుట్టూ ముఖ్యంగా బృహస్పతి యొక్క స్తోత్రాలు, అలాగే గురుగ్రహం యొక్క పారాయణం ఏదైనా చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పాత్రులైతే చాలా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.